రేపు రాత్రి 12 గంటల తర్వాత కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నాడు. జూన్ నెల 14, 15, 16 తేదీల్లో మీకు ఒక కలలో కూడా ఊహించని ముఖ్యమైన మార్పు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అసలు ఈ కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ప్రవేశించే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, జూన్ నెల 14, 15, 16 తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం అనేది వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. ఈ సమయంలో కెరియర్ పరంగా ఈ సమయం చాలా శుభప్రదమైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి సమయం అంటే మూడో వారం నుండి కూడా బుధుడు పదవింట్లో ఉండగా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు కార్యదక్షత కెరియర్లో చాలా సానుకూలమైన మార్పులను తెస్తాయి. సూర్యుడు పదవింట్లో ప్రవేశించిన తర్వాత ఉన్నతాధికారుల నుండి మంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. గుర్తింపు కూడా ఉంటుంది. మరియు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. గురుడు పదవింట్లో ఉండడం చేత కెరియర్లో స్థిరత్వం మరియు వృత్తిపరమైన అవకాశాలు కూడా పెరుగుతాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు లేదా ఉన్నత ఉద్యోగ మార్పుల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ నెల ద్వితీయార్థంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. శుక్రుడు పదవింట్లోకి ప్రవేశించడం వలన కెరియర్ సంబంధిత చర్యలు కూడా విజయవంతమవుతాయి. కుజుడు ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. మీ పనిలో నిజాయితీ, అంకిత భావం కూడా మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి చాలా సాధారణమైన ఫలితాలు అయితే ఇవ్వబోతూ ఉంది. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి పెద్దల యొక్క సహాయ సహకారాలు అయితే ఈ సమయంలో పూర్తిగా తోడ్పడతాయి. మీరు ఏ పని ప్రారంభించినా సరే విజయాన్ని చూస్తారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. ముందు జాగ్రత్త లేకపోవడం వలన అనవసరమైన ఖర్చులు వస్తాయి. కొన్ని సంఘటనలు కొంచెం బాధను కలిగిస్తాయి. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో ఆర్థికంగా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. అవసరాలకు ధనం అందుతుంది. పట్టుదలతో పనిచేయండి, మీ ఆశయం నెరవేరుతుంది. ఏకాగ్రత చాలా ముఖ్యం. మీరు ఒక పనిని ప్రారంభించిన తర్వాత అది పూర్తి అయ్యే వరకు కూడా కృషిని కొనసాగించండి. దేనికి కూడా వెనుకడుగు వేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడికి అసలు గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగండి. దైవబలం మీకు సదా తోడుగా ఉంటుంది. ఉత్సాహంగా ఆలోచించండి. నేను చెయ్యగలను అనేటటువంటి నమ్మకం కూడా చాలా అవసరం. ఉద్యోగంలో పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మీరు నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. సౌమ్య సంభాషణ మీకు చాలా శక్తిని కలిగిస్తుంది. తోటి వారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పనులలో మీరు నిమగ్నమైతే మేలు. కొన్ని సందర్భాల్లో కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించండి. వ్యాపారంలో ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. నష్టం రాకుండా ప్రయత్నాలు చెయ్యండి. గణపతి ఆరాధన శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆరోగ్యపరంగా చాలా సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా మూడో వారం నుండి రాహు ఆరవ ఇంట్లో ఉండడం చేత గత ఆరోగ్య సమస్యలన్నింటి నుండి కూడా ఉపశమనం కూడా ఉంటుంది. మరియు ఆరోగ్యంలో మెరుగుదల కూడా కనిపిస్తుంది. అయితే కుజుడు మరియు కేతువు 12వ ఇంట్లో ఉండడం చేత మొదటి 2 వారాల్లో చర్మ సమస్యలు, కంటి ఒత్తిడి లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. శని 7వ ఇంట్లో ఉండడం చేత శారీరక శ్రమను నియంత్రించడం మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం ముఖ్యం. యోగా, ధ్యానం మరియు తగినంత విశ్రాంతి ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్త వహించండి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా మీరు పూర్తి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయం చాలా వృద్ధిని అందిస్తుంది. కానీ ఆర్థికంగా సాధారణమైన ఫలితాలు అయితే ఉంటాయి. బుధుడు మరియు గురుడు పదవింట్లు ఉండడం చేత క్లయింట్లతో సంబంధాలు బలపడతాయి మరియు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కూడా ఏర్పడతాయి. శుక్రుడు పదవింట్లోకి ప్రవేశించడం చేత వ్యాపార సంబంధిత చర్యలు కూడా విజయవంతమవుతాయి. అయితే కుజుడు ప్రభావం చేత ఊహించని ఖర్చులు పెరగవచ్చు కాబట్టి పెట్టుబడులు లేదా వ్యాపార విస్తరణకి సమయం నివారించండి. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునేవారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. రాహువు ఆరవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో పోటీదారులపైన మంచి ఘన విజయాన్ని సాధించవచ్చు. మీ యొక్క వ్యాపార వ్యూహాలు కూడా ఈ సమయంలో విజయవంతమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే బుధవారాల్లో గణపతికి ముదుగు ఆకులతో అర్చన చేయడం వలన కెరియర్ మరియు విద్యలో అడ్డంకులు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత ఉంటుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవిని తెల్లని పుష్పాలతో సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అధిక శాతం అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి దక్కుతుంది. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. పొడవైన ముక్కును, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కలిగి ఉంటారు. నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. చూస్తారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.